కంప్లీట్ ఎంటర్టైనర్, అందరూ చూడాల్సిన మూవీ, చాలా బాగుంది.
అంటే మీరు ఎలివేషన్స్ ఎక్కువ స్టోరీ తక్కువైంది అంటున్నారు కొంతమంది.
నో నో నో, స్టోరీ చాలా ఉంది, ఎలివేషన్ ఇంకా చాలా తక్కువ ఉంది.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే ప్రభాస్ ఎంట్రీ కూడా ఉంది ఈ మూవీలో అనేసి అంటున్నారు కదా.
నో వే, ఎవ్వరు లేరు అసలు. పవన్ కళ్యాణ్ దాటి ఎవరు స్టారే లేరు మనకి. సో అదే ఉంది, he's the only one, he's the hero.
Madam, మిగిలిన గ్యాంగ్స్టర్ స్టోరీస్కి దీనికి తేడా ఏంటండి?
అంటే ఫ్యాన్ బై సుజిత్ కదా, ఎలా తీసాడు మూవీ?
Sujith చాలా బాగా తీశాడు, చాలా బాగా తీశాడు, ఫ్యాన్ లాగే తీశాడు.
మేడం, మిగిలిన
ఆబ్వియస్లీ ఆల్రెడీ కొట్టేసింది కదా, బిఫోర్ రిలీజ్ కొట్టేసింది కదా.
అడుగు బ్రో, క్వశ్చన్ అడిగి చూసావు
ఓజీ అంటే బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
అడుగు, గట్టిగా అడుగు మేడం. ఇటు తిరగండి, కెమెరాలు ఇటు ఉన్నాయి.
మేడం ఒరిజినల్ మిగిలిన గ్యాంగ్స్టర్ స్టోరీస్కి ఈ స్టోరీకి తేడా ఏంటండి?
ఓకే, చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది.
నేను అడిగేసిన.
ఎపిక్ పాత స్టోరీస్ తీసుకొచ్చారు కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే
కానీ Pushpa collections first day collections కూడా క్రాస్ అయ్యేది అనేసి అంటున్నారు కదా చాలా మంది.
పుష్ప is like చిన్న పిల్లోడు పుష్ప, వాళ్ళతో మనకు పోటీ ఏంటి?
అంతే అంటారు. అంటే పుష్పతో పోటీకి రాలేరు అనేసి అంటున్నారా?
Baby boy, baby boy Pawan star ముందు బేబీ బాయ్. సో అతనితో నేను అసలు కంపేర్ చేసుకోను. ఓకే,
అంటే రికార్డులన్నీ పుష్ప 2 తోటే కంపేర్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్.
లేదు లేదు, పిల్లలతో మనం ఏం చేస్తాం, పిల్లలతో మనకు పోటీ ఏంటి? మనమే ఎప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
అంటే పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ బ్రో, ఆగు బ్రో.
విజయ్ చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
మేడం, పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ పిల్లాడు అంటావు.
అంటే చిన్న పిల్లోడే కదా, వాళ్ళ మనల్ని అల్లుడే కదా, అల్లుడు పిల్లాడే అవుతాడు కదా.
అంటే ఏ విధంగా పిల్లాడు అంటారు? రికార్డులు మొత్తం ఆయనే హైయెస్ట్ ఉన్నాయి కదా అల్లు
ఎవరి?
ఇప్పటి వరకు చూసుకుంటే అల్లు అర్జున్ ని రికార్డ్ క్రాస్ చేసిన వాళ్ళు ఎవరు లేరు,
అర్జున్.
అవునా?
ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్, చిరంజీవి కూడా.
నాకు తెలియదు, నేను ఎవరిని పుష్ప చూడలేదు బేసికల్ గా.
ఓకే
పుష్ప చూడలేదు, నో పుష్ప. పుష్ప 1 చూసాను, పుష్ప 2 చూడలేదు. సో నో, నాకు తెలీదు.
అంటే పవన్ కళ్యాణ్ కి మేడం, పవన్ కళ్యాణ్ కి డే 1 100 కోట్లు లేదన్నారు.
ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కదా, మళ్ళీ మెజర్మెంట్స్ అవన్నీ అవసరం లేదు.
ఓకే
సో ఆకాశానికి దేనికి పోటీ లేదు. So
madam, Pawan Kalyan fans ఆకలి తీరిపోయిందా?
madam, ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఆకలి తీర్చేశాడా ఈ మూవీతో?
పవన్ కళ్యాణ్ ఆకలి మొత్తం తీర్చేసాడు, ఓన్లీ విత్ his looks. ఇంకా స్టోరీ ఇంకా చాలా చాలా బాగుంది.
ఒకసారి పవన్ కళ్యాణ్ మేనేజర్ చేస్తారా? నవ్వకండి మేడం, భయం వేస్తుంది.
ఇంకో 10 సంవత్సరాల దాకా.
అది కాదు మేడం, నెక్ నెక్ నెక్. ఓకే, మైకులు కింద కరండి.
బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
అయితే ఈరోజు అన్నం తినరా మేడం మీరు?
ఆల్రెడీ తింటలేదు, నాకు ఐఫోన్ 17 వచ్చి ఓపెన్ చేయాలి, పొట్టినే వాడుతున్నా.
Okay okay
సినిమాలో మళ్ళీ.
కూడా నా మీద మేడం.
okay madam, thank you thank you thank you. వస్తున్నా వస్తున్నా.